Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube channel. Friends, మరి సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందన్న. జాతీయ స్థాయి బండలాగుడు పోటీల విభాగానికి వచ్చినటువంటి జత బిల్లలాపురం నుంచి అయితే రావడం జరిగిందన్న. కొత్తపల్లి గ్రామానికి అయితే రావడం జరిగింది. కొత్తపల్లి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఈరోజు భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావడం జరిగింది. ఈరోజు ఆ యొక్క కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం. మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుందన్న. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే అన్న. మన ఛానల్ నుంచి లైవ్ అయితే వస్తుంది. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. న్యూ కేటగిరీ విభాగానికి అయితే రావడం జరిగిందన్న. కొత్తపల్లి గ్రామానికి అయితే రావడం జరిగింది. ఏ బహుమతి సాధిస్తే చూద్దాం. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. Okay, thank you for watching.